త్రయంబకం హృతం శూరం అరిషడ్వగ్రనాశనం దిగంబరం క్షోభనాశం ఏకబిల్వం శివార్పణం, ఏకబిల్వం శివార్పణం. శివయ్య, నీవు సూర్య చంద్ర అగ్నులనే మూడు నేత్రాలు కలిగిన వాడవు, మృడుడన్న నామధేయం కలిగిన వాడవు, త్రిపురాసురాదులను సంహరించిన శూరుడవు, శత్రువర్గమైన కామాదులను నాశనం చేసేవాడవు. నీవు విశ్వవ్యాప్తమైన మూర్తి కలవాడవు కనుక దిక్కులే నీకు వస్త్రాలుగా ఉన్నాయి. ప్రపంచంలో ఉన్న సంక్షోభాన్ని నాశనం చేయగలిగిన వాడవు నీవే. అలాంటి నిన్ను స్తోత్రం చేస్తూ బిల్వపత్రాన్ని పూజాపత్రంగా నీకు సమర్పిస్తున్నానయ్యా. కుందేందు శంఖధవళం భగనేత్రభిదుజ్వలం కాలాగ్నిరుద్రం సర్వజ్ఞం ఏకబిల్వం శివార్పణం, ఏకబిల్వం శివార్పణం. శివయ్య, నీవు ధవళవర్ణం కలిగిన వాడవు. నీ శరీరము మొల్లలాగా, చంద్రునిలాగా, శంఖంలాగా తెల్లటి వన్నెతోటి శోభిస్తూ ఉంది. ప్రళయాగ్నిలాగా భయం కొలుపుతున్నావు. భూత భవిష్యత్ వర్తమానాలు తెలిసిన వాడవు. అలాగే అందరి ఇంగితాలను చేష్టితాలను కూడా తెలిసిన వాడవు. అలాంటి నిన్ను సన్నుతిస్తూ పూజాపత్రంగా నీకు ప్రియమైన బిల్వపత్రాన్ని సమర్పిస్తున్నానయ్యా. కంబుగ్రీవం కంబుకంఠం ధైర్యదం ధైర్యవర్ధకం శార్దూలచర్మవసనం ఏకబిల్వం శివార్పణం, ఏకబిల్వం శివార్పణం. శివయ్య, నీ మెడ మూడు ముడతలు కలిగి శంఖంతో సామ్యాన్ని కలిగి ఉంది. నీ కంఠధ్వని శంఖధ్వనిని గుర్తు చేస్తూ ఉంది. నువ్వు నీ భక్తులకి ధైర్యాన్ని ప్రసాదించేవాడవు. ఆ ధైర్యాన్ని వృద్ధి కూడా పొందేలా చేసేవాడవు. శార్దూల చర్మాన్నే వస్త్రంగా ధరించేవాడవు. అలాంటి నిన్ను సన్నుతిస్తూ ఒక బిల్వపత్రాన్ని పూజాపత్రంగా సమర్పించి అర్చిస్తున్నాను తండ్రి. జగదుత్పత్తి హేతుం చ జగత్ప్రళయకారణం పూర్ణానందస్వరూపం చ ఏకబిల్వం శివార్పణం, ఏకబిల్వం శివార్పణం. శివయ్య, సర్వ జగత్తు నీ వల్లే జనిస్తుంది. అలాగే జగత్తు సర్వం నీ వల్లనే లయమొందుతూ ఉంది. మూర్తి దాల్చిన పూర్ణానందమే నీవు. అలాంటి నిన్ను స్తుతిస్తూ బిల్వపత్రంతో పూజిస్తున్నాను. సర్గకేశం మహత్తేజం పుణ్యశ్రవణకీర్తనం బ్రహ్మాండనాయకం తారం ఏకబిల్వం శివార్పణం, ఏకబిల్వం శివార్పణం. శివయ్య, దక్షాధ్వర ధ్వంసానికి నీవు నీ శిరస్సులోంచి జుట్టును పెరికి వీరభద్రుణ్ణి సృజించావు. గొప్ప కాంతి పరాక్రమం కలవాడవు నీవు. నీ భక్తుల పుణ్యగాథలను వింటూ ఉంటావు. అంతేకాదు, ఆయా భక్తుల పుణ్యగాథలను కీర్తిస్తూ ఉంటావు. సర్వ విశ్వానికి అధినాయకుడవు నీవు. సర్వ విశ్వాన్ని నడిపించేవాడవు నీవే. అలాంటి నిన్ను స్తుతించి బిల్వపత్రాన్ని పూజాపత్రంగా సమర్పించి అర్చిస్తున్నానయ్యా. మందారమూల నిలయం మందారకుసుమప్రియం బృందారక ప్రియతరం ఏకబిల్వం శివార్పణం, ఏకబిల్వం శివార్పణం. శివయ్య, మందార వృక్షమూలమే నీ నివాస స్థానము. మందార పుష్పాలన్నా నీకు చాలా ఇష్టం కదా తండ్రి. దేవతలకు నీవు చాలా ఇష్టమైన వాడవు. అలాంటి నిన్ను సన్నుతిస్తూ బిల్వపత్రంతో నీకు పూజ చేస్తున్నానయ్యా. మహేంద్రియం మహాబాహుం విశ్వాసపరిపూర్వకం పరిపూరకం సులభాసులభం లభ్యం ఏకబిల్వం శివార్పణం, ఏకబిల్వం శివార్పణం. శివయ్య, నీకు పంచభూతాలు, సూర్యచంద్రులు, యాజ్ఞికుడు అని 8 అవయవాలున్నాయి. ఈ విధంగా నీవు అష్టమూర్తిగా, మహేంద్రునిగా కీర్తి పొందావు. సుదీర్ఘమైన బాహువులు కలిగిన వాడవు. మనుషుల్లో భగవద్విశ్వాసాన్ని నింపేవాడవు నీవే. నువ్వు సులభంగానే లభిస్తావు. అందుకే నీకు అసుతోషుడని, ఉబ్బులింగడని వ్యవహారంలో పేర్లు ఉన్నాయి. అయినా నీవు కష్టం మీద కానీ లభించవు. ఎట్లా అయినా సరే తప్పక పొందదగిన వాడవు నీవే. అలాంటి నిన్ను స్తోత్రం చేస్తూ బిల్వపత్రాన్ని ప్రేమగా సమర్పిస్తున్నాను తండ్రి.
బీజాధారం బీజరూపం నిర్బీజం బీజవృద్ధిదం పరేశం బీజనాశం చ ఏకబిల్వం శివార్పణం, ఏకబిల్వం శివార్పణం. ఓ శివయ్య, నువ్వు బీజ భవుడవు. సృష్టికి మూలమైన బీజానికి ఆధారభూతం నువ్వే. నువ్వే సృష్టి యొక్క ఆకారానివి. అందువల్లే నిన్ను విశ్వరూపునిగా గానం చేస్తున్నారు. నీవు నిర్బీజుడవు. నీవే తప్ప మరే విత్తనాలు విశ్వసృష్టికి లేనివాడవు. నీ ఒక్కడివే అయినా విత్తనాల వృద్ధిని కలిగించి జగద్వ్యాప్తికి తోడ్పడేవాడవు నీవే. నీవే పరాత్పరుడవు, లయకారుడవు కూడా నీవే. అలాంటి నిన్ను సన్నుతిస్తూ బిల్వపత్రం నొకదానిని పూజాపత్రంగా నీకు సమర్పిస్తున్నానయ్యా. యుగాకారం యుగాధీశం యుగకృద్యుగనాశకం పరేశం బీజనాశం చ ఏకబిల్వం శివార్పణం, ఏకబిల్వం శివార్పణం. శివయ్య, నీవు కాలస్వరూపుడవు. కాలానికి అధిపతివి సైతం నీవే. కాలాన్ని విభజించి యుగాలుగా నియమించేవాడవు నీవే. యుగాలను నాశనం చేయువాడవు కూడా నీవే. మొత్తం మీద కర్తవు, హర్తవు, భర్తవు అన్నీ నీవేనయ్యా. అట్టి సర్వప్రభుడవైన నిన్ను స్తోత్రం చేస్తూ బిల్వపత్రంతో సమర్చిస్తున్నానయ్యా. ధూర్జటిం పింగళజటం జటామండలమండితం కర్పూరగౌరం గౌరీశం ఏకబిల్వం శివార్పణం. శివయ్య, నీవు బరువైన జడలు కలిగిన వాడవు. నీ జడలు ఎర్రని రంగులో ఉంటాయి. ఆ జడల సమూహము నీ శిరస్సుకు అలంకారంగా భాసిస్తూ ఉంది. నీవు కర్పూర సన్నిభమైన తెల్లని వన్నె కలిగిన వాడవు. స్వామి పార్వతీ ప్రాణనాయక, నిన్ను సన్నుతిస్తూ నీకు బిల్వపత్రాన్ని పూజాపత్రంగా సమర్పిస్తున్నానయ్యా.